శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి కీర్తనలు ఎనభై తొమ్మిదవ కీర్తన ముప్పై ఆరో వచనం, నా నిబంధనను నేను రద్దుపరచను, నా పెదవుల గుండా బయలు వెళ్ళిన మాట మార్చును. ప్రార్థన. మహోన్నతుడానికి స్తోత్రం చెల్లిస్తూ ఆన్లైన్లో వాక్యం వీక్షిస్తున్న వారందరూ దీవించి మీరు మహిమ పొందమని నజరేయుడైన యేసునామంలో ప్రార్థించడికి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు తన ప్రజలతో నిబంధన చేసి ఉన్నాడు. ఐగుప్తు బానిసత్వం నుండి విడుదల కలగజేసి పరమ కనానుకు నడిపించాలి అని ఆశించి వారిని నడిపించాడు. దేవుని ఆశీర్వాదం వారి జీవితంలో చూడాలి అని దేవుడు కోరుకున్నాడు. అనేక సార్లు ఇశ్రాయేలు ప్రజలు దేవునిపై తిరుగుబాటు చేసి దేవుని నిబంధన మీరిపోయినారు. అయినను దేవుడు వారితో ఒక నిబంధన చేశాడు, నేను నిన్ను ఆశీర్వదింతును అన్న నిత్య నిబంధన. కాబట్టి ఆయన పెదవుల గుండా వచ్చే మాట ఆయన మార్చేవాడు కాదు. మానవులు మాట ఇచ్చి మాట తప్పేవారు, మాట మాట్లాడి తప్పిపోతూ ఉంటారు. అదేవిధంగా దేవుడు అలాంటి దేవుడు కానే కాదు. దేవుడు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. నేను నా జీవితంలో దీవిస్తాను అని మాట ఇస్తే, వాగ్దానం ఇస్తే, నిబంధన చేస్తే ఆయన తప్పకుండా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అట్టి నమ్మకం కలిగి ఈ క్రైస్తవ జీవన ప్రయాణంలో దేవునికి మహిమకరంగా సంఘములో ఆయన దీవెన పొందుకొని దేవుని మహిమపరిచినట్టు పరిశుద్ధాత్మ దేవుడు నీకు నాకు సహాయం చేసి నడిపించి దీవించును గాక. ఆమేన్. మహోన్నతుడానికి స్తుతి, మహిమ, ఘనత, ప్రభావం ఆరోపిస్తూ వాక్యం ధ్యానించే ధన్యత, కృపా భాగ్యం ఇచ్చినందుకు స్తుతి స్తోత్రం చెల్లించుకుంటూ యేసు నామంలో ప్రార్థించడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడే ఉండి దీవించును గాక. ఆమేన్.